పిల్లలకి స్కూల్లో యాపిల్ కట్ చేసి పెడుతూ ఉంటాం కదా, అయితే అదేమో నల్లబడిపోతూ ఉంటుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా కలర్ చేంజ్ అవ్వకుండా రోజంతమాను మనం కోసిని కోసినట్లు ఉండ ఉండాలంటే యాపిల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ని వాటర్లో వేసేసుకుని ఈ ముక్కల్ని అయితే దాంట్లో వేసేసుకుని ఒక్క పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. టైం ఉంటే వదిలేసిన తర్వాత మళ్ళీ అవి తీసేసి పది నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ మామూలు వాటర్లో కడిగేసి వాటిని తీసి స్నాక్స్ బాక్స్లో పెట్టేసి ఈ విధంగా ఇచ్చేసినట్లయితే ఈవినింగ్ వరకు కూడా కలర్ చేంజ్ అవ్వకుండా మనం ఎలా కోసామో అలాగనే ఉంటాయండి. ఖచ్చితంగా ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అసలు మీకు ఏ విధంగా యూజ్ అయిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.